To R K Academy. నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి Andhra Pradesh forest beat officer and assistant beat officer ఎగ్జామ్కి సంబంధించి కీని ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం నాటికి భారతదేశం నికర సున్నా కార్బన్ ఉద్గారాలను సాధించడానికి ప్రతిజ్ఞ చేసింది? ఆప్షన్ ఫోర్ రెండు వేల డెబ్బై నాటికి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో బాహ్య పరిరక్షణకు ఉదాహరణ ఏది? దీనికి answer option three botanical gardens. Next question, భారతదేశంలో మొట్టమొదటి జాతీయ ఉద్యానవనం ఏది? దీనికి answer option two Jim Corbett National Park. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఖజిరంగా నేషనల్ పార్క్ అస్సాంలో ఉంది. సుందర్బన్స్ నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్లో ఉంది. పెరియార్ నేషనల్ పార్క్ కేరళలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, సైట్స్. మీకు సైట్స్ ఫుల్ ఫామ్ తెలిసినట్లయితే దీనికి ఆన్సర్ తెలిసినట్లే. ఇది కూడా మనకి క్వశ్చన్లోనే ఉంది. సైట్స్ అంటే Convention on International Trade in Endangered Species. So ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతున్నాడు? సైట్స్ వేటిని నియంత్రిస్తుంది అని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ అంతరించిపోతున్న జాతులలో వ్యాపారాన్ని నియంత్రిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణుల సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూలో ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి? దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆరు షెడ్యూల్స్ ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో పట్టు పురుగులతో ఉత్పత్తి చేయనిది ఏది? దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్ సబ్రా పట్టు. Next question, Central Agmark Laboratory ఎక్కడ కలదు అని అడుగుతున్నారు. దీనికి answer option two Nagpur. Next question, భారతదేశంలో ఈ క్రింది తెగలలో వేట తెగ కానిది ఏది? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ రాజస్థాన్లోని మీనా తెగ. నెక్స్ట్ క్వశ్చన్, గోల్డెన్ క్వాడ్రిలేటరల్లో భాగం కాని నగరం ఏదని అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ హైదరాబాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక పత్తి పరిశోధన కేంద్రం ఎక్కడ కలదు? ఆప్షన్ టూ గుంటూరులో కలదు. ఆప్షన్ టూ గుంటూరులో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా ప్రయోజన వాజ్యం పిల్లుని ప్రవేశపెట్టిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎవరు? దీనికి answer option A P N Bhagwati గారు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ సెవెంటీ వన్లో లోకయుక్తాను స్థాపించిన మొట్టమొదటి భారతీయ రాష్ట్రం? Option three Maharashtra. Next question, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రాథమిక విధులను అధ్యయనం చేయడానికి ఏ కమిటీని నియమించబడింది? దీనికి వచ్చే option one Verma committee. Next question, ఒక దేశ ఆర్థిక వృద్ధిని కొలవడానికి ఉత్తమ కొలమానం ఏది? దీనికి వచ్చేసరికి ఆప్షన్ ఫోర్ జీడిపి.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉదారవాద పారిశ్రామిక విధానాన్ని ప్రారంభించిన సంవత్సరం ఏది? ఆప్షన్ టూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, వినియోగదారులు తమ పరికరాల నుండి హానికరమైన సాఫ్ట్వేర్ను మరియు బాట్నెట్లను గుర్తించి తొలగించడానికి సహాయపడే భారత ప్రభుత్వ చొరవ ఏది? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ సైబర్ స్వచ్ఛతా కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఏమి సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ ఆర్థికంగా బలహీనంగా ఉన్న జనాభాకు ఆరోగ్య బీమా కవరేజ్ను అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ భారతీయ నగరాన్ని అంతరిక్ష నగరం అని పిలుస్తారు? దీన్ని ఆప్షన్ ఫోర్ బెంగళూరుని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు మరియు గర్భిణీ స్త్రీలను లక్ష్యంగా చేసుకొని ఉచిత టీకాల యొక్క అతిపెద్ద ప్రజారోగ్య కార్యక్రమాలలో ఈ క్రింది వానిలో ఒకటి ఏది? దీనికి వచ్చేసరికి ఆప్షన్ టూ సార్వత్రిక రోగ నిరోధక కార్యక్రమం, universal immunization programme. Next question, reasoning అర్థమెటిక్ని మ్యాథమెటిక్స్ని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో general studies, general science questions అనేది చూద్దాం. So next question twenty one question, R B I open market కార్యకలాపాలు అంటే ఏ అమ్మకాలు, ఏ కొనుగోళ్లు? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ప్రభుత్వ సెక్యూరిటీలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రూపాయి మారక విలువ తగ్గింపును మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల అరవై ఆరు, ఆప్షన్ టూ. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణ కాలంలో ధరలు ఎలా ఉంటాయి? ద్రవ్యోల్బణ కాలంలో ధరలు పెరుగుతాయి అన్నమాట, ఆప్షన్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, పన్నుల వ్యవస్థలో సంస్కరణల కోసం ఏర్పాటైన committee? Chelliah committee, Raja Chelliah, option three. Next question, భారత రాజ్యాంగపు ఏ భాగంలో జిఎస్టీని చూడవచ్చు? ట్వెల్త్ పార్ట్ అంటే twelfth sub clause A, article three sixty six, option one. Next question, Telugu తల్లి అనే పదాన్ని మొదటిసారిగా తెలుగు జాతీయ రచనలో ఉపయోగించిన జాతీయ కవి ఎవరు? ఆప్షన్ వన్ రాయప్రోలు సుబ్బారావు గారు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల పదిహేడు డిసెంబర్ పదిహేనున మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ఆంధ్రాకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ ఇరవై ఒక్క మంది ప్రతినిధుల బృందం మాంటెంగ్ను కలిసింది. ఈ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించింది ఎవరు? వీళ్ళకి నాయకత్వం వహించింది Konda Venkatappayya, option three. Next question, ఆంధ్రాకు ప్రత్యేక రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన శ్రీ పొట్టి శ్రీరాములు ఎప్పుడు ప్రాణాలు కోల్పోయారు? డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై రెండు, ఆప్షన్ టూ.
Next question, Visalaandhra మహాసభకు సంబంధించి క్రింది వానిలో సరికానిది అని అడుగుతున్నారు. ఆప్షన్ త్రీ, ఈ సభ హైదరాబాద్లో స్థాపించబడినది అనే ఆప్షన్ సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం ప్రారంభం కావడానికి క్రింది వానిలో కారణం కానిది ఏది? దీనికి answer option four. Next question, ఈ క్రింది అన్ని రాష్ట్రాలలో వ్యవసాయ భూమి శాతం ఎక్కువగా ఉంది ఒక రాష్ట్రంలో తప్ప. దీనికి answer Sikkim, option one. Next question, భారత ప్రభుత్వానికి చెందిన అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ ఏది? రైల్వేలు, ఆప్షన్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో wild life crime control bureau ఈ క్రింది ఏ సంవత్సరంలో స్థాపించబడింది? రెండు వేల మూడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ ఖడ్గ మృగాల సంరక్షణకు ప్రసిద్ధి చెందిన జాతీయ ఉద్యానవనం అంటే నేషనల్ పార్క్ ఏదని అడుగుతున్నారు. దీనికి answer Kaziranga national park. Next question, digital డాక్యుమెంట్లు నిల్వ చేయడానికి మరియు పంచుకోవడానికి సురక్షితమైన ఆన్లైన్ ప్లాట్ఫామ్ను అందించే భారత ప్రభుత్వం నేతృత్వంలోని చొరవ. దీనికి answer option three DigiLocker. Forty one question, రెండు వేల ఇరవై రెండులో ప్రయోగించబడిన మొదటి ప్రైవేట్ భారతీయ రాకెట్ పేరేమిటి? దీనికి ఆన్సర్ విక్రమ్ ఎస్. మిగిలిన మూడు గవర్నమెంట్కి సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ చైర్మన్ డిఆర్డిఓ రక్షణ శాఖ ఆర్ఎండి కార్యదర్శి ఎవరు? Doctor Samir V Kamat, option two correct answer. Digital India mission ఎప్పుడు ప్రారంభించబడింది? దీనికి ఆన్సర్ రెండు వేల పదిహేను, ఆప్షన్ టూ. సైబర్ భద్రతకు ఏ భారతీయ సంస్థ బాధ్యత వహిస్తుంది? దీనికి option option two CERT In. Next question, పరిశోధన ప్రయోజనాల కోసం ఏ భారతీయ అణు రియాక్టర్ను ప్రయోగిస్తారు? దీనికి answer option three Dhruva.
ఏం ఉపయోగిస్తారు, ప్రయోగిస్తారు?
Next question fifty one question, రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు కొత్త మాగ్నా కార్టా అని ఎవరు అన్నారు? M V Paley, option one. Next question, బాల కార్మిక నిషేధం మరియు నియంత్రణ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? Option three nineteen eighty six. Next question, రాజ్యాంగంలో సార్వత్రిక ఓటు హక్కు గురించి ఏ అధికరణ తెలుపుతుంది? అధికరణ త్రీ ట్వంటీ సిక్స్ అంటే ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, అతను ఆమె భారత పార్లమెంట్లో సభ్యుడు కానప్పటికీ అతను ఆమె భారత పార్లమెంట్లో అంతర్భాగం ఎవరు? ఆప్షన్ త్రీ రాష్ట్రపతి. భారతదేశంలో కొత్త అఖిల భారత సర్వీసులను సృష్టించే అధికారం ఎవరికి ఉంది? ఆప్షన్ ఫోర్ రాజ్యసభకు ఉంది. Next question, financial responsibility and budget management యాక్ట్ను ఏ సంవత్సరంలో చేశారు? రెండు వేల మూడు, option three. Next question, balance of payments ఖాతా విదేశీ మారక ద్రవ్య అంతర్గమన ప్రవాహాన్ని ఎక్కడ నమోదు చేస్తుంది? క్రెడిట్ వైపు, ఆప్షన్ టూ.
నెక్స్ట్ క్వశ్చన్, విదేశీ సంస్థాగత పెట్టుబడిదారుల పోర్ట్ఫోలియో పెట్టుబడిని ఏమని పిలుస్తారు? దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్, విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు. నెక్స్ట్ క్వశ్చన్, నీలి విప్లవం దేనికి సంబంధించింది? ఆప్షన్ వన్, చేపలకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్ స్వామినాథన్ ఎలా ప్రాచుర్యం పొందాడు? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, హరిత విప్లవ పితామహుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద ఈ వ్యర్థాలను ఉత్పత్తి చేసే నగరం ఏది? Mumbai. Option one correct. Next question, వ్యర్థ పదార్థాల నిర్వహణలో వృత్తాకార ఆర్థిక వ్యవస్థ అనే భావన వీటిని ప్రోత్సహిస్తుంది. దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, పదార్థాలను తిరిగి ఉపయోగించడం మరియు రీసైక్లింగ్ చేయడం ద్వారా వ్యర్థాలను తొలగించడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి వ్యర్థాల నుండి శక్తి ప్లాంట్ ఏ నగరంలో స్థాపించబడింది? ఢిల్లీ. వ్యర్థాల నుండి శక్తి అనే ప్లాంట్ ఢిల్లీ నగరంలో స్థాపించబడింది. Next question, integrate pest management విధానం ఈ కింది వాటిలో వేటిపై దృష్టి పెడుతుంది? దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ, తెగులు నియంత్రణ కోసం జీవ, సాంస్కృతిక మరియు యాంత్రిక పద్ధతుల కలయిక. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ఎస్డిజి సూచిక రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎస్డిజి అమల్లో ఏ రాష్ట్రం అత్యధిక స్థానంలో ఉంది? దీనికి ఆన్సర్ కేరళ. నెక్స్ట్ క్వశ్చన్, అన్నమయ్య జిల్లా పూర్వపు ఏ జిల్లాల నుండి ఏర్పడిందనే క్వశ్చన్ ఇది. దీనికి answer Y S R Kadapa and Chittoor. Next question, ఎర్రచందనం యొక్క శాస్త్రీయ నామం అడిగారు. దీనికి answer Pterocarpus santalinus, option three. Next question, Visakha రేవును సముద్ర అలలు మరియు తుఫానుల తాకిడి నుండి పరిరక్షిస్తున్న భూస్వరూపము. దీనికి answer option two, dolphin nose. Next question, Srikalahasti గుడి ఏ నది ఒడ్డున కలదు? ఆప్షన్ ఫోర్, స్వర్ణముఖి నది ఒడ్డున. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ శ్రీశ్రీ బాధ అని శ్రీశ్రీని అన్నది ఎవరు? ఆప్షన్ టూ, విశ్వనాథ సత్యనారాయణ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఘన వ్యర్థాలను పారవేసేందుకు వినియోగించే అత్యంత సాధారణ పద్ధతి. దీనికి option land filling. Next question, sanitary land fill open dump కన్నా భిన్నంగా ఉంటుంది. దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, భూగర్భ జల కాలుష్యాన్ని నివారించడానికి ఇది లైనర్ వ్యవస్థను ఉపయోగిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఘన వ్యర్థాల నిర్వహణ నియమాలు రెండు వేల పదహారు మునుపటి ఏ నియమాలను భర్తీ చేస్తుంది? దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్, మున్సిపల్ వ్యర్థాల నియమాలు రెండు వేలు. నెక్స్ట్ క్వశ్చన్, విస్తృతపరిచిన producer responsibility, extended producer responsibility తయారీదారులను వేటికి బాధ్యతలను చేస్తుంది? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, ఉపయోగం తర్వాత వారి ఉత్పత్తులను సేకరించడం మరియు రీసైక్లింగ్ చేయడం.
నెక్స్ట్ క్వశ్చన్, స్వచ్ఛ భారత్ మిషన్ను ఈ క్రింది ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున ఈ మిషన్ని ప్రారంభించారు. Next question seventy sixth question, Montreal protocol ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించింది? ఆప్షన్ వన్ ఓజోన్ పొర రక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణ మార్పులను పరిరక్షించడానికి ఏర్పడ్డ మొట్టమొదటి ప్రధాన అంతర్జాతీయ ఒప్పందం ఏది? ఆప్షన్ ఫోర్ వాతావరణ మార్పుపై U N framework convention. Next question, Bonn challenge యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ క్షీణించిన మరియు అటవ అటవీ నిర్మూలనకు గురైన భూమిని పునరుద్ధరించడం. నెక్స్ట్ క్వశ్చన్, డాష్ దాని పర్యావరణ వ్యవస్థ యొక్క నిర్మాణం మరియు పనితీరు మరియు జీవ వైవిధ్యం నిర్వహించడంలో కీలక పాత్ర పోషించే జాతులు. దీనికి ఆన్సర్ కీస్టోన్ జాతులు, option one. Next question, global వార్మింగ్కు ఏ మానవ కార్యకలాపాలు ఎక్కువగా దోహదపడతాయి? దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అటవీ నిర్మూలన మరియు శిలజ ఇంధనాల దహనం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధికంగా రాగి ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? దీనికి option option three Madhya Pradesh. Next question eighty sixth question, ozone క్షీణత సందర్భంలో ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం పాత్ర ఏమిటి? దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వారు మాంట్రియల్ ప్రోటోకాల్ వంటి అంతర్జాతీయ ఒప్పందాలు పర్యవేక్షిస్తారు మరియు అమలు చేస్తారు. Next question, match the following అనమాట. సో దీనికి ఆన్సర్ ఏంటంటే option one correct. Next question, క్రింది వానిలో ఏది భారతదేశంలో పునరుత్పాదక ఇంధన వనరు కాదు? ఆప్షన్ టూ అణుశక్తి. Next question eighty ninth question, క్రింది వాటిలో ఏది జీవ వైవిధ్యం కాదు? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ జనాభా వైవిధ్యం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద సౌర విద్యుత్ పార్క్ ఏది? దీనికి answer Bhadla solar park, Rajasthan, option one. So next question one nought six question, జన్యు మార్పిడి జీవులు అంటే ఏమిటి? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ మరొక జాతి జన్యువులతో డిఎన్ఏ సవరించబడిన జీవులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ ఒప్పందం ప్రపంచ ఉష్ణోగ్రత పెరుగుదలను ఏ స్థాయికి పరిమితం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది? One point five Celsius, option two. Next question, ఆమ్ల వర్షం పిహెచ్ విలువ దీనికంటే తక్కువగా ఉంటుంది. ఫైవ్ పాయింట్ సిక్స్ కంటే తక్కువగా ఉంటుంది, ఆప్షన్ టూ. అతిపెద్ద ఓజోన్ రంధ్రం ఏ ప్రాంతంలో గమనించబడింది? Antarctica, option three. Next question, సముద్ర ఆమ్లీకరణ సముద్ర జీవులను ఎలా ప్రభావితం చేస్తుంది? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ సముద్ర జాతులలో సెల్ ఏర్పడడానికి తగ్గిస్తుంది.
Next one twenty one question, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జీవ వైవిధ్య హాట్స్పాట్లు ఉన్నాయి? Thirty six, option three correct answer. Next question, జీవ వైవిధ్య నష్టానికి అతిపెద్ద కారణం ఏమిటి? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ ఆవాస విధ్వంసం. నెక్స్ట్ క్వశ్చన్, రామ్సార్ కన్వెన్షన్ వీటి పరిరక్షణకు సంబంధించింది. దీనికి ఆన్సర్ చిత్తడి నేలలు, option two. Next question one twenty four question, ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ముప్పై దశాబ్దాన్ని ఈ క్రింది దశాబ్దంగా ప్రకటించింది. దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ. Next question one thirty one question, P M Kusum పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? దీనికి answer option one. Next question, భారతదేశంలో మొట్టమొదటి వ్యర్థాల నుండి శక్తి ఉత్పత్తి చేసే ప్లాంట్ ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది, ఆప్షన్ టూ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన లక్ష్యం ఏమిటి? దీనికి ఆన్సర్ పట్టణ ప్రాంతాల్లో పైకప్పు పై సౌర పలకలను ఏర్పాటు చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆమ్ల వర్షం వేడితో నీటి ప్రతిచర్య వలన సంభవిస్తుంది. దీనికి ఆన్సర్ నైట్రోజన్ ఆక్సైడ్లు మరియు sulphur dioxide, option one. Next question, చమురు చెందడం శుభ్రపరచడంలో సాధారణంగా ఉపయోగించే జీవు సూక్ష్మజీవులు ఏవి? దీనికి answer option two Pseudomonas putida. Next question one thirty six question, క్రింది వానిలో ఏది చిన్నది నుండి పెద్దది వరకు పర్యావరణ వ్యవస్థ యొక్క సరైన క్రమం? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, ఫస్ట్ జీవి, జీవి సం జనాభా, సంఘం, పర్యావరణ వ్యవస్థ, జీవావరణం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏది పర్యావరణ వ్యవస్థలో భాగం కాదు? దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎవల్యూషన్, పరిణామం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది జీవులలో ఏది ప్రాథమిక ఉత్పత్తిదారు? దీనికి answer option three algae. Next question, ఏ రకమైన పర్యావరణ పిరమిడ్ను ఎప్పటికీ విలోమ స్థితిలో చూడలేము? దీనికి ఆన్సర్ శక్తి పిరమిడ్. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య హాట్స్పాట్లను భావనను ఎవరు ప్రవేశపెట్టారు? దీనికి answer Norman Myers, option one. Next question, భారతదేశంలో తక్కువ ఆదాయ కుటుంబాలకు శుభ్రమైన వంట ఇంధనాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకున్న కార్యక్రమం ఏది? దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రధానమంత్రి ఉజ్వల యోజన. నెక్స్ట్ క్వశ్చన్, మానవులలో నల్లపాదాల వ్యాధి దీనితో కలుషితమైన నీటిని తాగడం ఉపయోగించడం వల్ల వస్తుంది. దీనికి answer arsenic, option four.
బయోగ్యాస్ లేదా గోబర్ గ్యాస్ యొక్క ప్రధాన భాగాలు? Answer methane, option one. Next question one forty fourth question, match the following ఇచ్చారు. దీనికి answer option one is the correct answer. గుండ్లు మరియు అస్థిపంజరాలు ఏర్పడడానికి కాల్షియం కార్బోనేట్ పై ఆధారపడడం వలన సముద్ర ఆమ్లీకరణ ప్రమాదంలో ఉన్న సముద్ర జీవులు ఏమిటి? ఇక్కడ ఇచ్చిన వాటిలో పైవన్నీ కరెక్టే, అంటే option three, option four. Next question, Mannar Gulf biosphere reserve వేటికి ప్రసిద్ధం చెందినది? దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్ పగడపు దిబ్బలు. Next question, people's biodiversity register అంటే ఏమిటి? దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ స్థానిక స్థాయిలో జీవ వైవిధ్య రికార్డు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య పరిరక్షణకు సంబంధించిన నగోయా ప్రోటోకాల్ క్రింది వాటిలో వేటితో ముడిపడి ఉంది? ఆప్షన్ టూ జన్య వనరులు మరియు ప్రయోజనాల భాగస్వామ్యం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పగటిపూట నివాస ప్రాంతంలో అనుమతించదగిన శబ్ద స్థాయి ఎంత? Option three fifty five decibels. Last question, భారతదేశంలో జాతీయ వాయు నాణ్యత సూచిక ఏ కీలక కాలుష్య కారకాలను కొలుస్తుంది? దీనికి answer option three. So reasoning మ్యాథమెటిక్స్కి సంబంధించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.